శ్రీమతి తర్కడ్ బాబాను ప్రత్యక్షంగా దర్శించి సేవించుకున్న భాగ్యశాలి. బాబా సమాధి అనంతరం అవకాశం దొరికినప్పుడల్లా మహాత్ముని దర్శిస్తూ ఉండేది. ఒకసారి ఆమె ఉజ్జయినిలో నివసించే బడేదాదా అనే మహాత్ముని దర్శించింది. వారు తరచూ యోగ సమాధి నుండి ప్రపంచాన్ని మరచేవారు. వారు ఒక పట్టాన బట్టల్ని విడిచేవారు కాదు. అవి చినిగి జీర్ణమైతే వాటిని ధునిలో వేసి తగులబెట్టేవారు. దాదాగారిని దర్శించే భక్తులందరూ పూలమాలలను వారి పాదాలపై పెట్టవలసిందే గాని వారి మెడలో వేసేందుకు దాదా అంగీకరించేవారు కారు. శ్రీమతి తర్కడ్ శ్రీ సాయిబాబాను స్మరించి బడే దాదా గారి మెడలో పూలమాల వేసింది. అక్కడ గుమిగూడిన భక్తులు అలా వేయకూడదని కేకలేశారు. కానీ బడే దాదా గారు ఆమె వేసిన మాలను ఆమోదిస్తున్నట్లు కేకలేస్తున్న వారిని మందలించారు. ఆమె బడే దాదా గారిలో బాబాను ధ్యానించి పూలమాల వేయగానే వారిలో ఉన్న బాబాకి అది చెందినట్లయింది.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి.
డాక్టర్ పండిట్కి బాబా తనలో ధోపేశ్వర్ కాకా మహారాజును చూపినట్లుగా శ్రీమతి తర్కడుకు బడే దాదాలో తామే స్పందించి ఎవరు ఏ మహాత్మును పూజించినా సకల సాధు స్వరూపుడైన తనకు చెందుతుందని నిదర్శనపూర్వకంగా తెలియజేశారు. సరిగ్గా స్మరిస్తే సామాన్య జీవుల నుండి బాబా పలుకుతారు. ఇక మహాత్ముల మాట చెప్పాలా?